మీ ఆశీర్వాదాన్ని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అందించండి చెప్పనే కోరికతోటి మీ మధ్యలోకి వస్తున్నాం. వేములవాడ మున్సిపాలిటీ అయిన తర్వాత మూడోసారి ఎన్నిక జరగబోతా ఉంది. మొదటిసారి ఎన్నిక జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇచ్చారు. రెండోసారి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మూడోసారి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ క్రమంలో మేము ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వమని కోరుతున్నాం. ఎందుకు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వాలి, ఎందుకు బీజేపీకి బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఇవ్వకూడదో ఆలోచించి చేయమని కోరుతున్నాం. ఎమరాజ్ చేయమంటున్నాం. ఆ 10 ఏళ్లలో వాళ్ళకి ఇరు పార్టీలకు అవకాశం ఇస్తే ఏం చేసిండ్రు? ఈ 2 ఏళ్లలో మీ బిడ్డగా, బీసీ బిడ్డగా ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలనలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన క్రమంలో మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించిన తర్వాత ఏం అభివృద్ధి జరిగింది గమనించి ఓటేయమంటున్నారు. అందుకే ఆ 10 ఏళ్లలో ఆ రెండు పార్టీలకు అవకాశం ఇచ్చిండ్రు. ఇప్పుడు అధికారం ఉంది కాంగ్రెస్, ఒకసారి అవకాశం ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నా. దాంతోపాటు మిమ్మల్ని ఆలోచన చేయమంటున్నా, ఎమరాజ్ చేయమంటున్నా. ఈ 2 ఏళ్ల జరిగిన పనులను చూసి, అభివృద్ధి చూసి ఓటేయమంటున్నా. మీ బిడ్డగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అందరి అభ్యర్థిగా మొదటికి వచ్చిన తర్వాత, ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆ 10 ఏళ్లలో పడవడ్డటువంటి పనులన్నీ కూడా తల్లి, ఆ 10 ఏళ్లలో పడవడ్డటువంటి పనులన్నీ కూడా, ఆ 10 ఏళ్లలో గాలికి వదిలేసిన పనులన్నీ కూడా ఈరోజు పట్టాలెక్కించే ప్రయత్నం చేస్తున్నాం, గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరు కూడా చూస్తున్నా చెప్పని మాట చెప్తా ఉన్నాం. ఆనాడు బీఆర్ఎస్ పార్టీ రంగురంగుల బ్రోచర్లలో మన వేములవాడ ముఖ చిత్రం అభివృద్ధి జరిగిందని చూపించారు. మూడో బ్రిడ్జి లేకుండా మూడో బ్రిడ్జి ఉన్నట్టు, ఆ మూడో బ్రిడ్జి మీద కారు వస్తున్నట్టు ఉందా తల్లి? మూడో బ్రిడ్జి తిప్పపూర్ దగ్గర కానీ మూడో బ్రిడ్జి ఉన్నట్టు చూపించారు. 3 సార్లు కూలిన బ్రిడ్జిని 10 ఏళ్ల కింద ఉన్నట్టు చూపించారు. నీ అమ్మ, నేను చెప్పేది అబద్ధమైతే మీ ఇంట్లో కొడుకో బిడ్డనో ఇంటర్మీడియట్ చదువుకున్న వాళ్ళు కూడా గూగుల్లోకి వెళ్ళి ఆ మ్యాప్ తీస్తే, లేదంటే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు కూడా చెప్తారు మీకు ఈమాని, 10 ఏళ్ల కింద మూడో బ్రిడ్జి ఉన్నట్టు నమ్మించి మోసం చేసి ఓట్లు తీసుకొని మన ప్రాంతాన్ని విస్మరించినటువంటి నాయకత్వం ఆనాడుదైతే. అన్నాడు ఆ రోజు కేసీఆర్ ఒక మాట, 18వ తారీఖు జూన్ 18 2015 రాజన్న దండ పెట్టుకొని దర్శనం చేసుకుని అభిషేకం చేసుకుని బయటకు వచ్చి, నా లగ్గం ఇక్కడ అయింది, తక్షణం 100 కోట్లు విడుదల చేస్తున్నా, ఏటా 100 కోట్లు 500 కోట్లు అభివృద్ధి చేస్తాడు. అందరూ సంబరపడ్డాం. నేను కూడా రాజన్న భక్తుడిగా, రాజన్న ఆలయం 2 సార్లు దేవస్థానం చైర్మన్ పనిచేసిన వాడిగా నేను కూడా స్వాగతించిన. కానీ ఏమైంది అంటున్నా, 2015 నుంచి ప్రతి బడ్జెట్లో చూసినాం. ఈ బడ్జెట్లో మనం వేరే రాజన్న డబ్బులు ఇస్తారేమో అని 15 వేంది, 16 వేంది, 17 వేంది, 18 వేంది, 19 వేంది, 20 వేంది, 21 వేంది, 22 వేంది, 23 వేంది. ఏ ఒక్క బడ్జెట్లో నన్ను అనా పైసా రాజన్న ఆలయం పెట్టినమ్మ వాళ్ళు?
ఒక్క పాత ఇటుకను తీసి కొత్త ఇటుక పెట్టిరామా? రాజన్న ఆలయం ఎలా ఉందో అలానే ఉంది. బ్రిడ్జి లేకుండా ఉందన్నారు. రాజన్న ఆలయం కట్టకున్నా రంగురంగుల బ్రోచర్లు ఇప్పటికీ చైర్మన్ గెస్ట్ హౌస్ ఇంకా తీసివేయలేదు. మిగతా వాడిని తీసేసిన తెలుసు కదమ్మా. రాజన్న ఆలయ అభివృద్ధి జరుగుతుంది తెలుసు కదమ్మా. విస్తీర్ణ పనులు జరుగుతుంది తెలుసు కదా. కానీ ఇంకొక బంగ్లా ఉంది. ఆ బంగ్లాలో ఇప్పటికీ ఫోటోలు ఉన్నాయి, వాళ్ళ ఆలయంలో పెట్టినాయి.